Hi hello welcome to Bigg Boss Telugu season eight special analysis by Paritala Murthy. Wild card entries అనేవి వచ్చేస్తున్నాయి. వైల్డ్ కార్డ్ లో ఎనిమిది మంది రాబోతున్నారు. ఆ ఎనిమిది మంది ఎవరు అనేది మనం చూద్దాం. Number one anchor Ravi. Anchor Ravi ఖచ్చితంగా వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. యాంకర్ రవి సీజన్ ఫైవ్ లో మనందరికి కూడా తెలుసు, బ్రహ్మాండంగా గేమ్ ఆడాడు. ఫస్ట్ లో కొంచెం ప్రియా నామినేషన్స్ అప్పుడు థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ ఆ పలకలు కొట్టేది ఉంటది కదా, అక్కడ కొంచెం ఆ రవికి నెగిటివిటీ అయినా అంటే లహరి విషయంలో వాష్రూమ్ లో హగ్ చేసుకున్నాడని, ఇది ఎలా వెళ్తుంది అక్క అసలు బయటికి ఎలా వెళ్ళిపోద్ది అని ఒక ఆవేదన చెందాడు. ఆ ప్రియా నామినేషన్స్ అనేది అక్కడ ఆ నామినేషన్స్ ప్రక్రియకే హైలైట్ అయింది. అది ఆ ప్రోమో కూడా బంపర్ హిట్ అయింది. సో అక్కడ రవికి కొంచెం నెగిటివిటీ అనేది వెళ్ళింది. అలాగే బయట ఆ కొంచెం పర్సనల్ గా టార్గెట్ చేసి చాలా మంది కామెంట్స్ చేయడం అదంతా కూడా జరిగింది. కానీ ఎప్పుడైతే రవి ఎలిమినేట్ అయిపోయాడో, అనూహ్యంగా ఒక తన సంబంధం లేని టాస్క్ లో సో ఒక పాస్, ఆ పాస్ ద్వారా ఎలిమినేట్ అయిపోయాడో, అక్కడి నుంచి కూడా ఎలిమినేషన్ పాస్, ఆ పాస్ ద్వారా ఎలిమినేట్ అయిపోయాడు, అక్కడి నుంచి కూడా పాజిటివ్ రెస్పాన్స్ అనేది వచ్చింది. యాక్చువల్గా యాంకర్ రవి సీజన్ ఫైవ్ లో గేమ్ చూసినట్లయితే మనకి చాలా అంటే చాలా క్వైట్ గా కామ్ గా డీసెంట్ గా అలా వెళ్ళిపోతా ఉంది. ప్లస్ గేమ్ ఆడించాడు. టాస్క్లు ఎవరెవరు ఎక్కడెక్కడ ఆడించాలి, ఏ ఏ ఫ్రేమ్స్ అందంగా ఉంటాయి, ఎక్కడెక్కడ బాగుంటది, టాస్క్ ఆడటానికి ఫన్నీయెస్ట్ మూమెంట్లు ఏముంటాయి, స్కిట్స్ ఏముంటాయి అనేది బ్రహ్మాండంగా ఆడించాడు. సో రవి, అని మాస్టర్, శ్రీరామచంద్ర వీళ్ళతోనే ఎక్కువగా మింగిల్ అయ్యాడు. సో మానస్, సన్నీ వీళ్ళతోనే కొంచెం ఉన్నాడు కానీ అంతగా లేడు, వాళ్ళు అంతగా లేడు. కాజల్కి కొంచెం చెప్పాడు, కాజల్ కొంచెం టీచ్ చేస్తుంటే వాళ్ళిద్దరికి టామ్ అండ్ జెర్రీ ఫైట్ కూడా అయింది. సో యాంకర్ రవి సీజన్ ఫైవ్ లో తన మార్క్ అనేది వేసాడని చెప్పాలి. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ద్వారా వస్తే మాత్రం గేమ్ ఎలా చేంజ్ చేస్తాడని చూద్దాం. నెక్స్ట్ ముక్కు అవినాష్. ముక్కు అవినాష్ సీజన్ ఫోర్ లో మనందరికీ తెలుసు, బ్రహ్మాండంగా ఒక జోకర్ గెటప్ లో ఒక స్టోర్ రూమ్ నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చాడు. ఫస్ట్ వీక్ అయిపోయిన తర్వాత సెకండ్ థర్డ్ వీక్ లో ఏదైతే రోబో టాస్క్ వచ్చిందో ఆ టాస్క్ లో బ్రహ్మాండం అంటే బ్రహ్మాండంగా మనోడు హైలైట్ చేశాడు. ఏది రోబో టాస్క్ ని. అక్కడ బయట గార్డెన్ ఏరియాలో కూర్చున్నప్పుడు మాటల్లో పెట్టి అమ్మ రాజశేఖర్ మాస్టర్ని నైస్ గా ఛార్జింగ్ తీసేయడం అనేది ఆ ప్రోమో ఇప్పటికీ సజెషన్ లో వస్తూ ఉంటది చాలా మందికి. ఎవరైనా మిస్ అయ్యింటే ఆ ప్రోమో చూడండి. సో ముక్కు అవినాష్ రోబో టాస్క్ అంటే ఆ ప్రోమో వచ్చేస్తుంది. సో ఆ ప్రోమో అనేది హైలైట్ అంటే హైలైట్ ఆ సీజన్ కి. సో ఆ సీజన్ లో తన మార్క్ అనేది వేసాడు. సో మోనాల్తో ఆ ఇంటరాక్షన్ ఉండడం కానీ, అలాగే మీకు స్టేజ్ మీద నోయల్ ఫుల్ క్లాస్ వీకాడు ముక్కు అవినాష్కి అమ్మ రాజశేఖర్కి, మీరు ఒకసారి ఒంటికాల మీద నుంచోండి అని. ఆ ప్రోమో కూడా దద్దరిల్లిపోయింది. సో ఒక్క నిమిషం నుంచోలేకపోయారు మీరు, నా మీద జోకులు వేస్తారండి మాస్టర్ అని నోయల్ ఫుల్ కడిగి పడేశాడు. అప్పుడే ముక్కు అవినాష్ నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోతే మమ్మల్ని బ్యాట్ చేసి వెళ్ళిపోవాలని ఫీల్ అవ్వగాని అక్కడ తనదైన స్టైల్లో కౌంటర్ ఇచ్చాడు తప్ప కొంచెం జోకులు శృతి మించినాయి, కొంతమంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేకపోయారు. అభిజిత్ అయితే స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పారు, మీరు జోకులు వేసుకోండి బట్ నా మీద వేయకండి అని. దట్స్ మోనాల్ కూడా చెప్పింది చాలాసార్లు, నువ్వు జోకులు వేసుకోకండి నా మీద వేయకండి. సో ఇలాగ ముక్కు అవినాష్ కూడా తన మార్క్ అనేది సీజన్ ఫోర్ లో చూపించాడు. సీజన్ ఫోర్ అన్నిటికంటే హైలైట్ సీజన్ అది bigg boss చరిత్రలోనే. మన సీజన్ టూ కౌశల మ్యాని ఎలా చెప్పుకుంటామో సీజన్ ఫోర్ కూడా సీజన్స్ అన్నిటికంటే హిట్ సీజన్ అది. So next Hariteja season one నుంచి రాబోతోంది. హరితేజ హరితేజ కూడా తన మార్క్ అనేది వేసింది సీజన్ వన్ లో. బ్రహ్మాండమైన ఎంటర్టైన్మెంట్ అనేది ఇచ్చింది, ఒక హరికథ చెప్పడం కానీ. సో ఆ తర్వాత స్కి టాస్క్లు ఆడటం అసలు అన్బిలీవబుల్. ఒక టాస్క్ ఉంటుంది, ఫ్యాన్కి ఎదురెళ్ళి గాలికి ఎదురెళ్ళి పెట్టాల్సి ఉంటుంది. ఆ టాస్క్ లో ఇరగదీసింది పర్ఫార్మెన్స్. అలాగే చాలా మటుకు లాజికల్ గా వర్కౌట్ చేయడం, సీక్రెట్ టాస్క్ బాగా ఆడటం. సో ఇదంతా కూడా హరితేజకి ప్లస్ పాయింట్ అయింది. ఆవిడ టాప్ ఫైవ్ లో టాప్ త్రీ కంటెస్టెంట్ అంటే చూడండి ఏ రేంజ్ లో గేమ్ ఆడిందని. సో చాలా ఫాలోయింగ్ అనేది అన్ఎక్స్పెక్టెడ్ ఫాలోయింగ్ అంటారు కదా, అది వచ్చింది సీజన్ వన్ లో. చాలా మంది చూసి ఉండకపోవచ్చు సీజన్ వన్. నేను సీజన్ వన్ నుంచి చెప్తున్నా కాబట్టి గేమ్ అనేది తెలుసు. నెక్స్ట్ రోహిణి సీజన్ త్రీ నుంచి రాబోతుంది. మనకు తెలుసు సీజన్ త్రీలో తను పార్టిసిపేట్ చేసింది. అప్పుడు సమ్మోర్ ఒక అనూహ్యమైన నామినేషన్ వల్ల సైడ్కి వెళ్ళిపోయి ఆ ఎలిమినేషన్ నామినేషన్లోకి వచ్చేసి ఎలిమినేషన్ అనేది అయిపోయింది సడన్ గా. సో రోహిణి మరి ఈసారైనా తను ఎలా చేస్తుంది ఏంటి, ఆ స్కిట్స్ బాగా బాగా చేస్తుంది, స్పాంటేనియస్ గా ఆ జోకులు వేయడం కానీ పంచ్లు వేయడం కానీ చేస్తూ ఉంటుంది, స్పాట్ లో స్పందిస్తూ ఉంటుంది అన్నిటికీ కూడా. సో దయ్యం టాస్క్ వచ్చినప్పుడు ఇది వచ్చినప్పుడు చాలా చాలా బాగా ఫన్నీగా అనిపించింది అప్పుడు. సో రోహిణి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే నెక్స్ట్ ఫిఫ్త్ కంటెస్టెంట్ మెహబూబ్, మనకి తెలుసు మెహబూబ్ సీజన్ ఫోర్ లో తనదైన మార్క్ వేసాడు. సో అఖిల్, సోహెల్, మెహబూబ్ వీళ్ళందరూ కూడా ఫ్రెండ్షిప్ తో ఉండి ఒక గేమ్ అనేది ఆడారు. మెహబూబ్ చాలా ముందుకు వెళ్ళాడు తప్ప వెళ్ళాడు, బట్ అనూహ్యంగా ఎలిమినేట్ అయిపోయాడు. ఆ ఎలిమినేట్ అయిపోతూ అయిపోతూ కూడా చాలా మంచి విషయాలు చెప్పాడు స్టేజ్ మీద. మెహబూబ్కి అంత నెగిటివిటీ అయితే రాలేదు సీజన్ ఫోర్ లో. నెక్స్ట్ సీజన్ సెవెన్ నుంచి sixth participant Naini Pavani. Naini Pavani season seven లో ఒకే ఒక వారం పాపం గేమ్ ఆడింది. ఆడిన ఒక్క గేమ్ బాగా ఆడింది. దట్టు శివాజీతో బాండింగ్ అనేది ఉండిండే. సో వెళ్ళిపోతుంటే శివాజీ కూడా ఆ చిన్న ఒక్క వారానికి అంతగా కళ్ళమ్మడి నీళ్ళు పెట్టుకున్నాడు అంటే ఎంత బాండింగ్ ఏర్పరచుకుందో చూసుకోండి. సో దాన్ని బట్టి నయని పావని చాలా మంచి గేమర్, మరి వస్తే బాగుంటది, గేమ్ చూడొచ్చు మనం, మరి ఒక్క వారమే చూసాం కాబట్టి. నెక్స్ట్ ఇదే సీజన్ నుంచి టేస్టీ తేజ వస్తున్నాడు. టేస్టీ తేజ మనందరికీ తెలిసిందే, ఓ మస్తు ఫన్ చేశాడు సీజన్ సెవెన్ లో, అందరికి కూడా మింగిల్ అవుతూ అందరికీ తన గేమ్ అనేది బాగా నచ్చేలా చేసుకున్నాడు. అలాగే అదే సీజన్ లో గౌతమ్ కృష్ణ, గౌతమ్ కృష్ణ కూడా ఉన్నాడు. గౌతమ్ నా బాడీ నా ఇష్టం అన్నాడు, స్టార్టింగ్ హైలైట్ అయ్యాడు. సో ఎక్కడ వరకు వచ్చాడు, ఆల్మోస్ట్ శివాజీని కూడా ఢీ కొట్టాడు. సో ఆ రేంజ్ వరకు కూడా వచ్చాడు. సో ఇది వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనేది. ఇక్కడ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఇప్పుడు మజా చూద్దాం.
ఎవరు వెళ్ళిపోతారు, ఎవరు వస్తారు అనేది చాలా అంటే చాలా ఆసక్తికరం. అది మిడ్ వీక్ ఎలిమినేషన్ లో భాగం మనం ఆడుకుందాం. This is Paritala Murthy signing off. Bye bye.